మాది suryapet Krishna talkies దగ్గర మాది చికెన్ మటన్ షాపు. మాది suryapetలో మా చికెన్ మటన్ షాప్ కొంచెం లోపలికి ఉన్నది. ఈ వ్యాపార పరంగా మా వ్యాపారం కొంచెం మెరుగుపడాలని ఈ దసరా సందర్భంగా ఈ లక్కీ కూపన్ పెట్టడం జరిగింది. ఈ లక్కీ డ్రాలో మొదటి బహుమతిగా పదిహేను కేజీల లైవ్ గొర్రెపోతు, అలాగే ఒక ఫుల్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. దసరా సంక్రాంతి అంటేనే ముక్కా చుక్క అనేది అందరికి తెలిసినదే. ఇది మా వ్యాపార పరంగా కొద్దిగా దసరా సందర్భంగా పెట్టాలనే ఆలోచనతోటి ఈ లక్కీ డ్రా పెట్టడం జరిగింది. ఈ ఆలోచన రావడానికి కారణం, చాలా చోట్ల లక్కీ డ్రా వినాయక చవితి కాడ లడ్డు డ్రా పెడుతున్నారు, బైకులు డ్రా పెడుతున్నారు. అలాగే మనం కూడా ఒక కొత్త సరికొత్త ఆలోచన చేయాలి, మన వ్యాపార పరంగా కూడా ఒక లక్కీ డ్రా పెట్టాలి అనే ఉద్దేశంతో ఈ లక్కీ డ్రా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఒక లక్కీ డ్రా ఫీజు వచ్చేసి నూట యాభై రూపాయలండి. ఈ లక్కీ డ్రాలో వంద మంది పాల్గొంటారు. ఇప్పటి వరకు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది లక్కీ డ్రాలో పాల్గొన్నారు. ఇంకా ఎవరైనా పాల్గొనే వాళ్ళు ఉంటే పాల్గొనవచ్చు. ఇది వంద మందికి మాత్రమే ఇది లక్కీ డ్రా తీయటం జరుగుతుందండి. ఎందుకంటే మనం ఇది ఒక దీన్ని ఒక వ్యాపార పరంగా మార్చుకోవడం లేదు. దసరా సందర్భంగా మేము ఒక మా కాడికి వచ్చే కస్టమర్స్కి ఈ యొక్క లక్కీ బహుమతి అనేది ఇవ్వడం చేస్తున్నాం. ఈ కొనసాగి మా వ్యాపారం మంచిగా ఉండి అందరికీ మంచిగా ఉంటే వచ్చే సంవత్సరం మరి కొత్త ఆలోచనతోటి ఒక గొర్రెపోతు, మహిళలకు కూడా ఒకటి లేదా రెండు పట్టు చీరలు కూడా ఇవ్వడానికి ముందు ఆలోచన చేస్తున్నాం.